Welcome back to our channel Siriprasanthofficial. ఇప్పటికే thumbnail చూసేస్తున్నారు కదా, నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేసి. మేమైతే గౌహతిలో ఉన్న కామాఖ్య అమ్మవారి మందిరంకి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. మేము ఉండేది త్రిపురలో కదా, కాబట్టి మేము అక్కడి నుంచి గౌహతి అని వెళ్ళాము. గౌహతికి వెళ్ళటానికి మాకు 10 to 12 hours train అయితే పడింది. ట్రైన్లో నుంచి వెళ్ళాక నైట్ అయిపోయింది కాబట్టి అక్కడ మేము ఒక హోటల్లో రూమ్ తీసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి మందిరానికి అయితే వెళ్తున్నామండి. హోటల్ నుండి రెడీ అయ్యి బయటికి వచ్చాక ఆటో అయితే ఎక్కాము. అక్కడి నుంచి కొంత దూరం అయితే ఆటో వాళ్ళు వేరే వాళ్ళని కూడా ఎక్కించుకున్నారు. తర్వాత మేము మందిరానికి వెళ్ళటానికి అనేసి ఇక్కడికని వచ్చాము. మందిరం దగ్గరలో ఉన్న ప్లేస్ అండి ఇది. మందిరంలోకి వెళ్ళినప్పుడు ఫోటోషూట్ అలో లేదండి, కాబట్టి నేను లోపల వీడియో అనేది ఏమీ తీయలేదు. కాబట్టి మేము గుడిలో నుంచి దర్శనం చేసుకొని వచ్చాక తీసిన వీడియో కాబట్టి మీకు నేను బయట మాత్రమే చూపించగలుగుతున్నాను. గుడిలోకి మాత్రం అమ్మవారిని దర్శించుకోవడానికి అందరూ చెప్పినట్టు విధంగా అమ్మవారు అలా ఉండిద్ది ఇలా ఉండిద్దని ఎన్నో యూట్యూబ్ వాళ్ళు చెప్పారు. కానీ అమ్మవారు మాత్రం చిన్న ప్రతిమలాగే మాత్రమే అక్కడ మనకైతే కనిపిస్తారండి. లోపలికి వెళ్ళాక నాకు చెప్పింది ఏంటంటే, ఇదే అమ్మవారు, ఇక్కడే నువ్వు దర్శనం చేసుకోవాల్సింది అని చెప్పారు. అమ్మవారి రూపం దగ్గరికి వెళ్ళటానికి మాత్రం వేరే రూట్ అనేది ఉంటుందంట. అక్కడి నుంచి మనకి ఎక్కువ అమౌంట్ అనేది అడుగుతున్నారు. ఇది ఓవరాల్గా గుడి లోపలికి తీసుకెళ్ళే ఎంట్రీ అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇదంతా బయట అనమాట. చెప్పులు అనేవి అక్కడే వదులుకొని వెళ్ళాలండి. అక్కడ వాళ్ళు ఒక 10-20 రూపీస్ అలా తీసుకుంటారండి. ఇక్కడ మా వారు అవే చేస్తున్నారు, షూ తీసి ఇస్తున్నారు అక్కడ వాళ్ళకి. మేము బయటకు వచ్చాక తీసిన వీడియో కాబట్టి మేము రిటర్న్ తీసుకొని వెళ్తున్నాము. అక్కడ అమ్మవారి దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగామండి మందిరం దగ్గర. ఆ పిక్స్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వ్యూస్ రావట్లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి please. Thank you, thank you so much అండి. అలాగే నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ గుడిలో చాలా ఫ్రాడ్ అనేది జరుగుతుందండి. VIP దర్శనం అంటూ, నార్మల్ దర్శనం అంటూ చాలామందే చాలా ఇబ్బందులు పడుతున్నారు. VIP దర్శనం అంటూ ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని వేరే రూట్ నుండి పంపిస్తున్నారు. మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాం. మాకు VIP అలా ఇలా అనేది ఏమీ లేదు. వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. Thank you.